మీ నేల భూసారానికి మరియు మొక్కలకు MicroRainతో టీకాలు వేయండి. మన నేలలు భూసారాలు తగ్గి సంక్షోభంలో ఉన్నాయి. గత శతాబ్ద కాలంగా మనం నిరంతరంగా వివిధ వ్యవసాయ రసాయనాలు, లోతుగా దున్నుతున్న పద్ధతులు మరియు నిరంతర పంటలను ఉపయోగిస్తూ ఉన్నాం. దీని కారణంగా మన వ్యవసాయ నేలలు ఉత్పాదకత లేనివి మరియు బంజర భూములుగా మారాయి. ఇది ఇప్పుడు ప్రపంచ సంక్షోభం. నేల ఆరోగ్యం మరియు ఉత్పాదకతను పునరుద్ధరించడానికి శ్రీ బయోవారి MicroRain అను అద్భుతమైన నేల టీకా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. MicroRain అనేది అబియోటిక్ అంటే నిర్జీవ మరియు బయోటిక్ అంటే జీవ సంబంధమైన సవాళ్లను ఎదుర్కొనేందుకు విత్తనాలు మొలకెత్తడం మరియు మొక్కలను పెంచడంలో నేల సమృద్ధిగా, సారవంతంగా మరియు మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడానికి ద్వంద్వ విధులతో తయారు చేయబడిన సూక్ష్మజీవుల బయో ఉద్దీపనల యొక్క ప్రత్యేకమైన మిశ్రమం. MicroRain ఫార్ములేషన్ మరియు MicroRain సూక్ష్మజీవులు చాలా ప్రత్యేకమైనవి. జీవ సంబంధ నైట్రోజన్ స్థిరీకరణ, ఫాస్ఫేట్ ద్రావణీయత, కార్బన్ కణజాల అభివృద్ధి, కరువు తీవ్రత తగ్గించడం, లవణీయతను, వివిధ చీడపీడలను మరియు తెగుళ్లను తట్టుకోవడం వంటి వివిధ శారీరక ధర్మ ప్రక్రియ ద్వారా మరియు జీవ రసాయన ప్రక్రియల ద్వారా MicroRain నేల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మొత్తం మీద MicroRain నేల ఉత్పాదకతను మరియు పంట ఉత్పాదకతను స్థిరమైన పద్ధతిలో మెరుగుపరుస్తుంది. విత్తనం నాటే లేదా మొలకల మార్పిడికి ముందు మరియు తర్వాత మీ నేలపైన MicroRain ను పిచికారీ చేయండి. MicroRain సూక్ష్మజీవులు మట్టిలో గుణించబడతాయి, సేంద్రియ పదార్థాలను కుల్లింపజేస్తాయి మరియు వివిధ నేలల జీవ ప్రక్రియలో పాల్గొంటాయి. విత్తనాలు, మొలకలు మరియు మొక్కలకు మద్దతిస్తాయి. వ్యాక్సిన్ లాగా సూక్ష్మజీవులు మొక్కలోకి వెళ్లి పంట యొక్క జీవ సంబంధ విధులను మెరుగుపరుస్తాయి. MicroRain ఉపయోగించు విధానం: 100 ml MicroRain ద్రవం మరియు 75 గ్రాముల MicroRain పొడిని 250 లీటర్ల నీటిలో కలపండి. ఒక ఎకరం పంట భూమిలో విత్తడానికి ముందు మరియు విత్తిన తర్వాత లేదా ఒక్కొక్క మొక్క రూట్ జోన్ తడపండి. జాగ్రత్తలు: నేల కనీస తేమను కలిగి ఉండేలా చూసుకోండి. మరే ఇతర తెగుళ్లు మందులతో కలిపి వాడరాదు. MicroRainతో ఈ రోజే మీ నేలలకు టీకాలు వేయండి. నేలకు ఆరోగ్యం, పంటకు బలం, రైతుకు లాభం.